హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది వచ్చేసి డే టూ డైటింగ్ ప్లాన్. ఇది అయితే నిన్నటి వెయిట్ అనమాట. Sixty nine kgs nine hundred grams ఉన్నాను. మరి ఈ డే టు డైటింగ్ ప్లాన్లో ఎంత వెయిట్ తగ్గాను అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, కామెంట్ చేయండి ఎంత వెయిట్ తగ్గాను అనేది. ఈరోజైతే వాకింగ్ ఏం చేయలేదు, డైరెక్ట్గా హనీ వాటర్ తాగేస్తున్నాను. ఈరోజు కొంచెం అన్ని వెజిటేబుల్స్ వేసేసి సాంబార్ చేసేది ఉంది. ఆ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంకా అందుకే వాకింగ్ అయితే ఏం చేయలేదు. వంట అయిపోయిన తర్వాత చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అప్పటికి చేయాలనిపించలేదు. ఆకలి వేసేసి టిఫిన్ అయితే తినేసాను అనమాట. అందుకే ఈరోజు వాకింగ్ ఏం చేయలేదు. ఎవరైనా కానీ డైటింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతారు, అందరికీ తెలుసు ఎందుకని. ఇంకా కొద్ది రోజులు ఒక ఫైవ్ కేజెస్ అలా తగ్గారనుకోండి, ఇంకా ఆ తర్వాత వెయిట్ లాస్ అవ్వడం కొంచెం కష్టం. కానీ కంటిన్యూస్గా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈరోజైతే ఇవన్నీ వెజిటేబుల్స్ వేసి నేను సాంబార్ చేస్తున్నాను. ఇంకా వాటన్నింటినైతే ఇలా కట్ చేశాను అనమాట. ఈ గుమ్మడికాయ చాలా మంచిది ఆరోగ్యానికి. మీకు కర్రీ చేసుకోవడం ఇష్టం లేకపోతే అట్లీస్ట్ ఇలా సాంబార్లోనైనా యాడ్ చేసుకోండి, మంచి పోషకాలు ఉంటాయి వీటిలో. ఇవి వచ్చేసి కర్రీ చేయడానికి. నేనైతే ఒకేసారి పెద్ద గుమ్మడికాయ తీసుకొస్తాను. ఇది అయితే ఓన్లీ సాంబార్ కానీ చిన్నది తీసుకొచ్చాను, కానీ ఒకేసారి పెద్ద గుమ్మడికాయ తీసుకొచ్చి దాన్ని దోసకాయ కర్రీ ఉంటుంది చూసారా, అలా చేస్తానన్నమాట. సేమ్ దోసకాయ కర్రీ లాగానే ఉంటుంది టేస్ట్, మరీ అంత స్వీట్గా మనం తినలేకుండా అలా ఏమి ఉండదన్నమాట. చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. రైస్లోకి కూడా తినొచ్చు, మేమైతే రైస్లోకి కూడా తింటాము. అలా తినలేమనుకుంటే చపాతీలోనే ట్రై చేయండి, బాగుంటుంది. మనకేదైనా కర్రీ నచ్చదు అనుకుంటే వాటిని రైస్లో కంటే చపాతీలోకి ట్రై చేయండి. బీట్రూట్ కర్రీ, క్యారెట్ కర్రీ, ఇంకా ఇలా రాడిష్ కానీ కొన్ని కొన్ని కర్రీలు మనకు నచ్చనివి ఉంటాయి కదా, అరటికాయ అలాంటివన్నీ కూడా రైస్లో కంటే చపాతీలోకి ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు చపాతీలో అయితే బాగా నచ్చుతాయి అన్నమాట. మేము కూడా స్టార్టింగ్లో అలానే చేసాం, చపాతీలోకి చేసి ఇంకా ఇప్పుడైతే రైస్లోకి కూడా అలవాటు అయిపోయింది. ఈరోజు టిఫిన్ వచ్చేసి వడ. నిన్నేమో మా సార్ పూరి చేయమన్నారు, ఈరోజు అయితే వడ చేయమన్నారనమాట. ఇంక ఈరోజు వడ అయితే చేసేస్తున్నాను. ఇలా వేడి వేడిగా వడలు ఒక సైడ్ వేస్తూ ఇంకో సైడ్ అయితే మా పిల్లలకి అలాగే మా సార్కి అయితే ఇచ్చేసాను. ఈ వడలోకి అయితే ఏం వేయలేదు, అంటే ఉల్లిపాయ క్యారెట్ అవన్నీ కూడా ఏం వేయలేదనమాట. జస్ట్ ప్లెయిన్ వడ వేసి ఇచ్చేసాను. దీంట్లోకి సాంబార్ బాగుంటుంది అని చెప్పేసి ఇలా ప్లెయిన్గానే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే టీ స్ట్రైనర్తో వేసాను, ఇంకా అది కొంచెం టైం తీసుకుంటుంది అని చెప్పేసి ఇలా చేయితోనే డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట. ఇంకా నాకు అలా టీ స్ట్రైనర్తో వేయడం కంటే ఇలా డైరెక్ట్గా వేస్తేనే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనిపిస్తుంది. అది కూడా బాగానే ఉంటుందిలేండి, కానీ ఇంకా అది అయితే కరెక్ట్గా వేయడం రాని వాళ్ళకు అలా అయితే బెటర్ అనమాట. ఇంకా పర్లేదు, నాకు కొంచెం బాగానే వేయడం వస్తుంది. ఇంకా అలానే డైరెక్ట్గా వేసేసాను అనమాట చేయితో.
అలా ఒక సైడ్ చేస్తూ చేస్తున్నాను కదా, ఇంకా వీళ్ళైతే తింటున్నారనమాట. మా చిన్నమ్మాయి మా పెద్దమ్మాయి ఫస్ట్ టైం వీళ్ళు వడలోకి సాంబార్ వేసుకొని తినడం. చట్నీతో తింటారు బాగానే, కానీ ఇంకా ఇలా సాంబార్తో ఫస్ట్ అనమాట. వీళ్ళిద్దరు ఒక్కొక్క వడ తినేసారు. నా పైన ఏమో పారినట్టుగా అనిపిస్తే చూస్తే అది దాన్ని కిందికి నెట్టేశాను అనమాట. అది వచ్చేసి జెర్రీ, చిన్న జెర్రీ నా మీదకి వచ్చి మంచిగా డ్యాన్సింగ్ చేస్తుంది అది. ఇంకా నయ్యం చెవిలోకి వెళ్ళిపోలేదు. వడైతే చేసేసాను. ఇంక ఇవి వచ్చేసి స్నాక్ బాక్స్లోకి బాక్స్లోకి పెడదాం స్నాక్స్గా అని చెప్పేసి చిన్న చిన్న పునుగుల్లాగా వేసాను. ఇంక ఇది వచ్చేసి మా అమ్మాయి బాక్స్, కొంచెం ఎక్కువగానే పెట్టాను. తను ఓన్లీ ఒక వడ మాత్రమే తినేసింది ఇంట్లో, ఇంక అందుకని చెప్పేసి కొంచెం పునుగులు ఎక్కువగానే పెట్టేశాను అనమాట. మా అమ్మాయి స్కూల్లో చాలా స్లోగా తింటుందంట. వాళ్ళ మేడం ఎప్పుడూ అంటుంటారనమాట, ఫుడ్ క్వాంటిటీ తగ్గించి పెట్టండి మేడం, తను చాలా స్లోగా తింటుంది అని. కానీ పాపం వన్ ఓ క్లాక్ వరకు ఉండాలి కదా, ఇంట్లోనేమో తినమంటే తినదు. ఇంకా బాక్స్లో కూడా కొంచెం తక్కువ పెట్టాను అనుకోండి, తనకి ఎలా ఎనర్జీ ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా అందుకే కొంచెం పెట్టేలాగానే పెట్టేస్తాను, కానీ ఫాస్ట్గా తినమని చెప్తానమాట. ఇంకా మా సారి కూడా కొన్ని పునుగులు వేసి పెట్టేశాను. మా సార్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. వాళ్ళైతే ఆఫీస్కి, ఇంకా మా అమ్మాయి స్కూల్కి అయితే వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి నేను టిఫిన్ చేస్తున్నాను. ఈరోజైతే నేను టిఫిన్లోకి వడనే తీసుకున్నాను. నేను కూడా ఓన్లీ ఒక వడ మాత్రం తినేసాను. ఇలా ఎక్కువ వెజిటేబుల్స్ ఇలా సాంబార్ వేసుకొని. ఈరోజు నేను ఇలా వడ కాకుండా ఇదే పిండితోనే ఆవిరి కుడుము చేసుకుంటారు కదా, అలా చేసుకుందాం అనుకున్నాను. కానీ చాలా ఆకలేసింది. ఇంకా ఓన్లీ ఒకే ఒక వడ మాత్రం మిగిలిపోతే ఆ ఒక్క వడని ఇలా సాంబార్లో వేసుకొని తినేసాను అనమాట. కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, ఇంకా ఒక్క వడైనా కానీ మంచిగా సరిపోతుంది. ఇది వచ్చేసి లంచ్ అనమాట. ఇంకా మార్నింగ్ చేసిన సాంబారు, వంకాయ టమాటా కర్రీ, ఇంకా అలాగే వైట్ రైస్ అయితే తినేసాను. మార్నింగ్ ఎక్సర్సైజ్ ఏం చేయలేదని చెప్పాను కదా, ఎక్సర్సైజు అలాగే వాకింగ్ ఏం చేయలేదు. మార్నింగ్ టైంలో ఓన్లీ వాకింగే చేస్తాను, కానీ ఎక్సర్సైజ్ అయితే ఈవినింగ్ టైంలోనే చేస్తాను. ఇంకా మార్నింగ్ వాకింగ్ చేయడానికే టా టైం సరిపోతుంది. ఈవినింగ్ టైంలో అయితే ఇలా సింపుల్గా ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తే మా పిల్లలు కూడా అలానే చేస్తారు. జస్ట్ వార్మప్ లాగా చేసేసాను అంతే. ఇంకా నేనైతే చాలా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి, చాలా Body అయితే అస్సలు బెండ్ అవ్వట్లేదు అనమాట. చాలా flexible అవ్వాలి Body. ఇంకా అలాంటప్పుడే మనకి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో చూసుకుంటేనైతే అసలు ఇంత స్టబ్బన్గా ఉన్నాను నేను, అసలు ఏం బెండ్ అవ్వట్లేదు అనిపించింది. కానీ పర్లేదనమాట, మనం స్టార్ట్ చేసాం కదా, ఇంకెప్పుడో అప్పుడైతే మంచిగా పర్ఫెక్ట్గా చేసేద్దాం.
వాకింగ్ చేసేటప్పుడు డ్రెస్ కంఫ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు డ్రెస్ కంఫర్టబుల్గా ఉంటేనే బాగా చేస్తాము. ఇంకా చున్నీ ఆ డ్రెస్తో సెట్ అవ్వలేదనమాట. కొంచెం సేపు అయితే వీడియో తీసాను. ఇంకా ఆ తర్వాత నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే అలా ఎక్సర్సైజ్ అయితే చేశాను. ఈరోజు డిన్నర్లోకి అయితే ఇలా బ్రోకెన్ వీట్ రవ్వ చేస్తున్నాను. ఇలా వెజిటేబుల్స్ అయితే కట్ చేశాను అనమాట. బఠానీ, పుదీనా, ఆనియన్స్, టమాటా అవన్నీ కట్ చేసి పెట్టేశాను. అది వచ్చేసి గోధుమ రవ్వ. దాన్ని అయితే ఫస్ట్ వేయిస్తాను కొన్ని టైమ్స్, కానీ ఇంక ఇప్పుడైతే ఏం వేయించట్లేదు. వేయిస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది కానీ మరీ మెత్తగా ఉడకట్లేదనమాట. ఇంకా అందుకే వేయించకున్నా కానీ అలానే డైరెక్ట్గా చేసేస్తున్నాను అనమాట. ఇలా కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లో ఎండుమిరపకాయలు, కొన్ని శనగపప్పు అవన్నీ ఉంటాయి కదా, పల్లీలు అవన్నీ వేసేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత వెజిటేబుల్స్ వేసేసి ఆ రవ్వకు తగ్గట్టుగా వాటర్ వేసాను. ఇంక ఇందులోకి మంచిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవన్నీ వేసేయాలి. ఆ వాటర్ బాగా మసిలిన తర్వాత ఇంకా రవ్వ వేసేయాలన్నమాట. ఇది కొంచెం ఉడకడానికి చాలా టైం పడుతుంది. నార్మల్గా ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అదైతే కొంచెం ఫాస్ట్గానే ఉడుకుతుంది, కానీ ఇదైతే టైం తీసుకుంటుంది. ఇది కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొన్ని ఇలా మొలకెత్తినవి ఉన్నాయి కదా గింజలు, ఇవైతే వేసేసాను. వీటిని అయితే ఎక్కువగా వేడి చేయకూడదు, ఇంకా ఫ్రై చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే వీటిలో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయి. ఇంకా అందుకే ఉప్మా సగం ఉడికిన తర్వాత ఇలా వేసేసాను అనమాట. మన హెల్దీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇదైతే బాగా ఉడకాలి. ఉప్మా చేయడం ఒక ఎత్తు అయితే, ఉప్మా చేసిన తర్వాత ఇందులో వేసిన ప్రతి ఒక్క గింజని అలాగే వెజిటేబుల్స్ అన్నీ కూడా సపరేట్ చేసి మా అమ్మాయికి తినిపించాలి ఇద్దరికి కూడా. అది చాలా పెద్ద టాస్క్ అనమాట మాకైతే. మార్నింగ్ చేసిన సాంబారు ఇంకా అలాగే వంకాయ కర్రీ వాటితోనే ఉప్మా అయితే తినేసాను. ఇందులో మనం చాలా గింజలు వేసాం కదా, అవి మంచిగా నములుతూ ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసాం కాబట్టి ఇంత క్వాంటిటీ అయినా కానీ కరెక్ట్గా కడుపు నిండిపోతుంది. ఉప్మా రవ్వ ఏంటంటే గోధుమ రవ్వ కొంచెం తిన్నా కానీ స్టమక్ ఫుల్ అయిపోతుంది అనమాట. చూసారు కదండి మార్నింగ్ నుండి నైట్ వరకు నేను ఏమేమి ఫుడ్ తీసుకున్నాను అనేది. ఇలా ఫుడ్ తీసుకున్న తర్వాత ఇంకా ఇంత వెయిట్ అయితే లాస్ అయ్యాను. ఈ రోజైతే కొంచెం ఫుడ్ ఎక్కువగానే తీసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ ఎక్కువైపోయింది. ఇంకా అలాగే వాకింగ్ ఏం చేయలేదు కదా, ఎక్కువ వెయిట్ లాస్ అయితే అవ్వలేదు. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి.